ఆనంద అంటే ఆనందతీర్థ సన్యాసానికి ముందు అతను గౌతముడి అన్న. తను భిక్షకు వెళ్ళినప్పుడు ఆ ఊరిలోని ఒక వేశ్య అతనికి భిక్ష వేసి అతని వైపు చూసింది. అందమైన యువకుడు, పొడవుగా నిటారుగా ఉన్నాడు. అప్పుడామె, సన్యాసులు ఇళ్లలో ఆశ్రయం కోసం చూస్తున్నారని నేను విన్నాను. నువ్వొచ్చి నా ఇంట్లో ఉండొచ్చు కదా అని అడిగింది. ఆనంద, నాకేం పర్వాలేదు, కాని నేను ఎక్కడ ఉండాలో బుద్ధుణ్ణి అడగాలి అన్నాడు. అప్పుడామె హేళనగా, ఓ, మీ గురువును అడుగుతావా? వెళ్ళి అడుగు, ఆయనేమంటాడో చూద్దాం అనంది. ఆనంద ఆ రోజు భిక్ష తీసుకొని వచ్చాడు. గౌతముడు కూర్చొని ఉన్నాడు. భిక్షను ఆయన పాదాల వద్ద ఉంచాడు. అయితే వాళ్ళందరూ వెళ్ళిన చోట ఆహారం ఇంకా ఆశ్రయం వెతుక్కోవాలి. ఆనంద, ఈ మహిళ నన్ను ఆహ్వానిస్తోంది, అక్కడ ఉండవచ్చా అని అడిగాడు. అప్పుడు గౌతముడు, ఆమె అంత ఆప్యాయంగా ఆహ్వానిస్తున్నప్పుడు నువ్వు తప్పకుండా వెళ్ళి అక్కడ ఉండాలి అన్నాడు. అక్కడ కూర్చున్న ఊరి ప్రజలు, ఏంటి, ఒక సన్యాసి వెళ్ళి ఒక వేశ్య ఇంట్లో ఉండబోతున్నాడా? ఇంక చాలు, ఈ ఆధ్యాత్మిక ప్రక్రియ భ్రష్టుపట్టిపోయింది అన్నారు. గౌతముడు వాళ్లవైపు చూసి, మీరెందుకంత కంగారు పడుతున్నారు? ఆ మహిళ అతన్ని ఆహ్వానిస్తోంది, ఉండనివ్వండి, సమస్యేమిటి అన్నాడు. వాళ్లంతా లేచి అరవడం మొదలుపెట్టారు. అతను, ఆగండి, నేను ఈ మార్గంలో ఉన్నది జీవించడానికి ఇది అత్యంత శక్తివంతమైన మార్గం అని చూడడం వలనే. ఇప్పుడు మీరు ఆమె మార్గాలు నా మార్గాల కన్నా శక్తివంతమైనవి అని అంటున్నారు. అదే నిజమైతే నేను కూడా వెళ్ళి ఆమెతో చేరతాను. నేనిక్కడ ఉండడానికి కారణం ఇది సృష్టిలో అత్యంత విలువైన శక్తివంతమైన మార్గంగా చూస్తున్నారు కాబట్టి.